హాయ్, హలో, నమస్తే. నేను మీ మిస్టర్ బైరెడ్డి. ఈరోజు ఈ వీడియోలో హైలైట్ పాయింట్ గురించి అయితే చెప్తాను. అదేంటంటే ఒక సామాన్యుడు అసామాన్యుడిగా మారి ఫస్ట్ ఫైనలిస్ట్ ఎలా అయ్యాడు అనే దాని గురించి మాట్లాడుకుందాం. తర్వాత Bharani versus Kalyan versus Ritu versus Demon మధ్య జరిగిన గొడవలో ఎవరిదే తప్పు, తర్వాత సంజన గారు సంచాలకులుగా ఫెయిర్గా చేశారా అన్ఫెయిర్గా చేశారా అనే పాయింట్స్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. ఎప్పుడు నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నేనైతే చాలా చాలా కృతజ్ఞతగా ఉంటున్నాను. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నచ్చిన మంచి మంచి కంటెంట్ నేను క్రియేట్ చేయడానికి కానీ మంచి మంచి కంటెంట్ తీసుకురావడానికి కానీ నేనైతే ట్రై చేస్తాను. తప్పకుండా నాకు కానీ నా ఛానల్కి కానీ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉంటుందనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు అనమాట. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను ఫస్ట్ పాయింట్ ఏదైతే చెప్పానో, ఒక సామాన్యుడు అసామాన్యుడిగా ఎలా ఎదిగాడు అనే టాపిక్ గురించి, కళ్యాణ్ పడాల గురించి ఒక రెండే రెండు నిమిషాలు చెప్తానండి. ఏం లేదు, జస్ట్ సింపుల్. ఒక సామాన్యుడు అంటే ఈ బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళల్లో అత్యంత తక్కువ ఫాలోవర్స్ ఉన్న ఒకే ఒక వ్యక్తి కళ్యాణ్ పడాల. సో అంటే అలాంటి వ్యక్తి ఎక్కడో అంటే మన బిగ్ బాస్ రివ్యూస్ చెప్పే ఆదిరెడ్డి గారి వీడియో చూసి ఆయన డిస్క్రిప్షన్లో ఉన్న ఒక లింక్ని తీసుకొని ఇక్కడ తను అప్లై చేశాడు అనమాట. అప్పుడు అప్లై చేసే టైంకి ఆర్మీలో ఉన్నాడంట తను. అప్లై చేస్తే ఆల్మోస్ట్ కొన్ని వేల మంది అప్లై చేసిన అప్లికేషన్స్లో 40 మందికి షార్ట్ లిస్ట్ అవ్వడం, 40 మందిలో నుంచి 15 మంది షార్ట్ లిస్ట్ అవ్వడం, 15 మందికి అగ్ని పరీక్ష అని ఒక షో స్టార్ట్ చేసి ఆ 15 మందిలో నుంచి 6గురిని సెలెక్ట్ చేసి ఈ 6గురిని బిగ్ బాస్ హౌస్లోకి పంపించడం. బిగ్ బాస్ హౌస్లోకి పంపించిన తర్వాత ఫస్ట్ 3 వీక్స్ ఏవైతే ఉన్నాయో, ఏంట్రా బాబు మనోడు ఇలా ఆడుతున్నాడు, ఏంటి ఇలా తయారయ్యాడు, అసలు గేమ్ ఆడుతున్నాడా, ఓన్లీ అమ్మాయిల గురించి ఓదార్చడంలోనే తిన ఏమంటారు తన మొత్తం తన జర్నీ మొత్తం ఇలాగే సాగుతుంది ఏంట్రా బాబు అనుకుంటే అక్కడి నుంచి స్టార్ట్ చేశాడండి తన జర్నీ. ఇమ్మాన్యుయల్ కళ్యాణ్ కలిసి ఆడిన గేమ్తో స్టార్ట్ అయిన జర్నీ టికెట్ ఫినాలే కొట్టిన ఫస్ట్ ఫైనలిస్ట్, టికెట్ ఫినాలే కొట్టిన ఫస్ట్ ఫైనలిస్ట్గా ఎదిగిన జర్నీ ఏదైతే ఉండిందో అది టాప్ నాచ్ అనమాట. దీనికి నేను టైటిల్ పెట్టాను, సామాన్యుడు అసామాన్యుడిగా ఎదిగిన రోజు. సో ఆల్మోస్ట్ ఒక ప్రాపర్ కామనర్ అనే పదానికి, కామనర్ అనే ఏదైతే ఆ థీమ్కు ప్రాపర్ జస్టిఫికేషన్ ఈరోజు జరిగిందని నాకు అనిపించింది అనమాట. దాంతోపాటు ఈ సీజన్ స్టార్ట్ అయినప్పుడు ఈ సీజన్ 9 ఉంది కదా, ఈ సీజన్ థీమ్ ఏంటంటే కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అనమాట. ఒకనొక స్టేజ్లో కామనర్స్ అందరూ వెళ్ళిపోతా ఉన్నారనమాట. వరుస పెట్టి ఒకళ్ళమంటే ఒకళ్ళు, ఒకళ్ళమంటే ఒకళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఇద్దరు మిగిలారు. మన దివ్య వచ్చేసరికి వైల్డ్ కంటెస్టెంట్గా వచ్చింది. ఈ ఇద్దరు చాలా అంటే చాలా బాగా ఆ ఆటుపోట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తట్టుకొని నిలబడ్డారనిపించింది. కళ్యాణ్ ఒక మెట్టు ముందు ఎక్కేసి ఆల్మోస్ట్ విన్నింగ్ పొజిషన్లో కూర్చున్నాడు. ఏదైతే కూర్చున్నాడో సూపర్ అనిపించింది. ఈ కళ్యాణ్ ఏదైతే విన్నింగ్ పొజిషన్లోకి వచ్చిన్నాడో సో ఇప్పుడు నిజంగానే ఈ సీజన్ 9 థీమ్కు జస్టిఫికేషన్ జరిగింది అనేది నా పాయింట్ అనమాట. సో ఇది ఇలా జరిగింది. దీంతో చెప్పేసి నేను ఎపిసోడ్ గురించి నేను మీకు క్లియర్గా చెప్తాను అనమాట. సో ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు నిన్న ఏదైతే మనకు లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, పాయింట్ ఏంటంటే భరణి వర్సెస్ రీతు మధ్య జరిగిన ఏదైతే టాస్క్ ఉందో ఆ ట్రయాంగిల్ గొడవ గురించి ఎవరు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ అయింది, ఆ గొడవ కారణాలు ఏంటి, ఇక్కడ Bharani versus Kalyan versus Demon versus Ritu మధ్య జరిగిన గొడవలో తప్పు ఎవరిది అనే దాని గురించి నేను క్లియర్గా చెప్తాను అనమాట. సో గెలిచారు, అంతా అయిపోయింది. భరణి గారు వెళ్ళేసి కంగ్రాచులేట్ చేశారు, ఇంతటితో అయితే అయిపోయింది. సో ఎవరు పాయింట్ రైజ్ చేయకపోయింటే ఇంతటితో జరిగేది కాదు. సంజన గారు కూడా ఫేర్ డెసిషన్ ఇచ్చారనేది నా పాయింట్. ఇక్కడ ఎందుకో కొంచెం తనుజ జలసీగా ఫీల్ అయిందో ఏమో తెలియదు కానీ తనుజ వచ్చేసి కొంచెం డౌట్ రైజ్ చేసింది. ఏదైతే రీతు చౌదరి పెట్టిన ట్రయాంగిల్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి చెప్పిందండి. ఇక్కడ మీకు ఒక పాయింట్ చెప్తాను, సైజు వేరు, షేప్ వేరు. బిగ్ బాస్ క్లియర్ గా చెప్పారు, షేప్ ఒకే షేప్ ఉండాలి అనేసి. ట్రయాంగిల్స్ అంటే సైజులు ఎన్ని రకాలైన ట్రయాంగిల్స్ ఉండొచ్చు, షేప్ వచ్చేసరికి ట్రయాంగిల్ ఉండాలి. ఒకవేళ బిగ్ బాస్ గినా ఒకే సైజు గిన అన్ని ఉంటే కానీ తప్పకుండా ట్రయాంగిల్ అయినా అది ఒకే సైజు ఉన్న ఏవైతే ఉన్నాయో ఒకే సైజు ఉన్న ఆ అట్టల ముక్కలు తీసుకురావాలి. దీంతో పాటు బిగ్ బాస్ టీం వాళ్ళు ఎవరైతే ఆ ప్రాపర్టీ క్రియేట్ చేశారో, కార్పెంటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న మైనర్ మిస్టేక్స్ చేయడం వల్ల అది చాలా పెద్ద కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయింది. ఇక్కడైతే డౌట్ స్టార్ట్ చేసింది తనుజ అనమాట క్లియర్గా. దాని గురించి చెప్తాను. ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత భరణి గారు వెళ్ళేసి రీతు గారి టేబుల్ మీద చూస్తే జస్ట్ ఒక ట్రయాంగిల్ వచ్చేసరికి ఎడ్జ్ కొంచెం అలా అలా ఉండి ఉంటుంది అనమాట, ఎత్తుకుండి ఉంటుంది. అది కార్పెంటర్ మిస్టేక్. మనము ఆబ్వియస్లీ కామన్ ఆడియన్స్ ఎవరు చూసినా కానీ అది చెప్తారనమాట. బట్ తనుజ గారు వచ్చేసి చెప్పడం ఏంటి, సో డిఫరెంట్ డిఫరెంట్ అవి పెట్టారు కదా, కన్ఫ్యూజ్ చేయడానికి పెట్టారు అది ఇది అనేసి. భరణి గారికి సపోర్ట్ చేయడంలో తప్పు లేదు, నేను తప్పని కూడా నేను అన్నాను అనమాట. బట్ ఇక్కడ తనుజ గారు స్టార్ట్ చేసిన గొడవ ఎంత దూరం వెళ్ళిందంటే చాలా అంటే చాలా పెద్ద ఇష్యూ అయింది. ఫస్ట్ టైం భరణి గారు ఇంత అగ్రెషన్ చూసాము, మీది మీదికి కళ్యాణ్ మీది మీదికి ఆల్మోస్ట్ కొట్టేలాగా వెళ్ళినట్టు అనిపించింది అనమాట. సో పాయింట్ చెప్తాను నేను. ఇక్కడ ఏంటంటే ఆ సంజన గారు కూడా చెప్పారు ఆల్రెడీ డిక్లేర్ చేశాను అనేసి, తర్వాత క్లియర్ అయిపోయింది. తర్వాత ఏంటంటే ఆయన హడావుడికి వచ్చేసి మళ్ళీ పెట్టాడు. మళ్ళీ మీరు చూసుకున్నట్టయితే భరణి గారి దాంట్లో కూడా మిడిల్లో ఏదైతే ఉందో మిడిల్ ట్రయాంగిల్ అది సైజు వేరు, షేప్ ఒకటే. గుర్తుపెట్టుకోండి మీరు, సైజ్ వేరు షేప్ ఒకటే. బట్ తనుజ గారు ఏదైతే పాయింట్ రైజ్ చేసినారో అక్కడ కూడా చూడొచ్చు కదా, ఎక్కడ ఒక క్లారిటీ లేకుండా స్టార్ట్ చేసినారు అనేది నా పాయింట్ అనమాట.
ఆ తర్వాత భరణి గారు హడావుడిగా చేయడము, రింగ్ ఫస్ట్ ఏదైతే ఫస్ట్ రింగు సంజన గారు రింగ్ తీసి ఇచ్చారు, అక్కడ సంజన గారిది కూడా తప్పుంది. ఎందుకంటే డిక్లేర్ చేస్తే డిక్లేర్ అంతే వదిలేసేయాలి, మళ్ళీ గేమ్ ఆడించాల్సింది కాదు. మళ్ళీ అక్కడ పడ్డ రింగులలో 2 రింగులు ఉన్నాయి అనమాట. ఒక రింగ్ ఎక్కడో విసిరేశారు భరణి గారిది, ఆ రింగులలో నుండి తీశారు. తర్వాత రీతు చౌదరి వెళ్ళేసి వెతుక్కుంటుంటే అక్కడ రింగు దొరికింది ఆ వాటిలలో. అప్పుడు ఆ అమ్మాయి రింగు దాపెట్టింది అనమాట. సో అక్కడ రీతుది కూడా తప్పనే చెప్పాలా, బట్ అతను రింగు దాపెట్టక ముందే జరిగిపోయింది ఆల్రెడీ. సంజన గారు ఆ రింగు తీసి ఇవ్వడం, మళ్ళీ రింగ్ వేయడము. తర్వాత ఇమ్మాన్యుయల్ చెప్పాడంట ఎవరికి, రీతుకు ఆ రింగ్ వద్దు పడేసేయంటే అప్పుడు పడేసింది. బట్ ఈ రింగ్ ఇష్యూ ఏదైతే ఉందో ఈ రింగ్ ఇష్యూ కూడా భరణి గారి మైండ్లోకి ఇంజెక్ట్ చేసింది కూడా తనుజానే, 100% తనుజానే. తనుజానే చెప్పింది, ఎవరు మన రీతు చౌదరి దాపెట్టినది తన షర్ట్లో పెట్టుకున్నది అనేసి. ఇప్పుడు భరణి గారికి ఎలా కనిపిస్తుంది, ఆ రింగ్ వేయడానికి ముందే రీతు దాపెట్టుకున్నదేమో, ఆ షర్ట్లో దాపెట్టుకుందేమో అని రీతు తనుజ మన భరణి అనుకుంటాడు కదా. సో అదే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పింది అనమాట. ఇప్పుడు క్లారిటీ లేకుండా క్లియర్ క్లారిటీ అక్కడ గొడవ స్టార్ట్ అవ్వడానికి మెయిన్ రీజన్ అనేది తనుజే. రాను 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 తనుజ గ్రాఫ్ అనేది పడిపోతూ వస్తుందండి. తను ఎందుకో తెలియదు మరి కళ్యాణ్కు పొగుడుతున్నారు అనేసి కొంచెం డౌన్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ కళ్యాణ్ సప్పునే ఎగిరి ఎగిరి తనుజని దాటి అవతలికి వెళ్ళాడు అనిపించింది. ఇక్కడ జరిగిన తర్వాత భరణి గారు అంటుంటారు అనమాట, ఆయన కోపాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే ఆయనకు 2-3 టైమ్స్ సంచాలకులు చేసిన అన్ఫేర్ వల్ల జరిగిందనేసి. తర్వాత ఏదైతే కన్ఫెషన్ రూమ్ లో తనుజ గారికి వీడియో వేశారు కదా, కళ్యాణ్కు కెప్టెన్ అయినప్పుడు డిమన్ పవన్ కాల్తో చూపించారు, షూ చూపించారు భరణి గారికి వెళ్ళి, దానివల్ల కళ్యాణ్ కనుక్కున్నాడు అది ఇది అనేసి ఏదైతే చూపించారో బిగ్ బాస్ టీం వాళ్ళు కూడా దాన్ని కూడా పెద్ద ఇష్యూ చేయలేదు, ఎందుకంటే వాళ్ళిద్దరూ అలాగా వాంటెడ్గా చేసినట్టు అనిపించలేదు అనమాట. బట్ ఆ వీడియోని తీసుకొచ్చి చెప్పడం అనేది భరణి గారు ఇక్కడ కళ్యాణ్కి ట్రిగ్గర్ అయింది. కళ్యాణ్ క్లియర్గా చెప్పాడు, చాలా పాయింట్ చాలా క్లారిటీగా చెప్పాడు. అక్కడ ఆ వీడియో గురించి డిమాండ్కి తెలియదు, నాకు తెలుసు, మీరు చెప్తున్నారంటే నన్ను పాయింట్అవుట్ చేస్తున్నట్టు అంటే భరణి గారు మీదకి వెళ్ళేసి నిన్నన్నానంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆ వీడియో వల్ల ఏదైతే ఆ రోజు జరిగింది ఏదైతే ఉండిందో ఆ టాస్క్ వల్ల బెనిఫిట్ అయింది ఎవరు, కెప్టెన్ అయింది ఎవరు, కళ్యాణ్. సో ఇప్పుడు నువ్వు ఆ పాయింట్ తీసుకొస్తున్నావు అంటే నువ్వు కళ్యాణ్ అంటున్నట్టే కదా, డిమాండ్ కాదు కదా అంటున్నట్టు అనేది నాదైతే పాయింట్ క్లియర్. ఇక్కడ తీసుకున్నట్టయితే భరణి గారిది తప్పు ఉండింది. బట్ భరణి గారు ట్రిగ్గర్ అవ్వడానికి మేజర్ రీజన్ వచ్చేసరికి తనుజ గారు. దానికంటే ముందు లాస్ట్ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, కొంచెం సంజన గారు ఏదైతే వీళ్ళు ఇలా అనుకుంటున్నారో మీ గురించి అని ఏదైతే పాయింట్స్ సంజన గారు చెప్పారు ఇవన్నీ మిక్స్ అయిపోవడము, భరణి గారు బరస్ట్ అయిపోవడం అంటే చాలా అంటే చాలా ఇదిగా జరిగిపోయింది. సో మొత్తానికి ఫైనల్ గా తీసుకున్నట్టయితే ఈ డిమన్ కూడా మధ్యలో వచ్చి మాట్లాడడం, వీళ్ళందరి తప్పులో మేజర్ పోర్షన్ ఎవరిదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తనుజ గారు ఆ డౌట్ రైజ్ చేయడం ఆవిడ తప్పు. తర్వాత రైజ్ చేసిన తర్వాత ఆలోచించుకోకుండా భరణి గారు మాట్లాడడం కూడా భరణి గారు తప్పు అనమాట. సో ఇక్కడ అయిపోయింది. ఇక్కడ అయిపోయిన తర్వాత కళ్యాణ్ వచ్చేసరికి ఆ గార్డెన్ ఏరియాలో ఒక సోఫాలో కూర్చొని ఏడుస్తుంటే సంజన గారు, ఇమ్మాన్యుయేల్, డిమన్ వీళ్ళు ఓదార్చడానికి ట్రై చేశారనమాట. ఇక్కడ కళ్యాణ్ చెప్తున్నాడు, ఏదైతే అది జరిగిందో ఆ రోజే నన్ను బిగ్ బాస్ టీం వాళ్ళు ఆ రోజు నన్ను అడిగితే నేను క్లారిటీ ఇచ్చేవాడిని. ఈ రోజు తీసుకొచ్చి ఈ పాయింట్ తీసుకొచ్చి చెప్తుంటే ఎలా ఏమని ప్రొజెక్ట్ చేస్తున్నారు, ఆల్రెడీ జనాలలోకి వెళ్ళిపోయిందని నేనేం చేయలేను కదా. సో ఇప్పుడు తీసుకొచ్చి చెప్పడం అనేది నన్ను పాయింట్ అవుట్ చేస్తున్నట్టు కాదా? ఆ విషయం డిమాన్కు కూడా తెలియదు, ఇప్పుడు తెలిసింది డిమాన్కు. సో అది ఇది అనేసి ఏదైతే చెప్పాడో కొంచెం ఎమోషనల్ అయ్యాడు. అక్కడ తనుజ గారు రావడము, కొంచెం సీన్ చేయడానికి తనుజ గారు రావడము, నేను అన్నానా అంటే, ఎందుకంటే ఆ రోజు తనుజ గారికి వీడియో చూపించారు, బట్ తనుజ గారు అడగలేదు ఆ పాయింట్. ఓకే నేను అగ్రీ చేస్తాను, బట్ అది ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో బిగ్ బాస్ టీం వాళ్ళు చూపించారో చూపించలేదో తెలియదు. బట్ భరణి గారు ఆ పాయింట్ తీసుకురావడం అనేది రాంగ్. తర్వాత ఈ కన్వర్జేషన్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ బెడ్ దగ్గర తనుజ గారు ఫీల్ అవుతుంటే కళ్యాణ్ వెళ్ళేసి కొంచెం సారీ చెప్పడం, అది కొంచెం అంటే ఇంకా వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండ్ వల్ల సో కొంచెం అలా జరుగుతుంది అనమాట. డీమన్ పాయింట్ తీసుకొచ్చాడు, అందుకే నేను మాట్లాడాల్సి వచ్చింది, లేకపోతే నేను మాట్లాడేదాన్ని కాదు అది అనేసి తనుజ గారు అన్నారనమాట. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మొత్తానికి తీసుకున్నట్టయితే కొంచెం ఆ బిగ్ బాస్ టీం వాళ్ళు చేసిన ఆ షేప్ ఏదైతే తయారు చేసినారో ఆ షేప్ మిస్టేక్ వల్ల అదంతా జరిగిందనమాట. ఇంత రచ్చ అయింది. మొత్తానికైతే ఫస్ట్ తనుజ గారు తీసుకురాకుండా ఉండాల్సింది, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయింది తను, షేప్కు సైజ్కు కన్ఫ్యూజ్ అయింది అనమాట. ఇద్దరితోటి అయిపోయింది. తర్వాత బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత కళ్యాణ్ తోటి భరణి అంటుంటారు అనమాట, నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించు, నా పెయిన్ ఎలా ఉంటుందో ఆలోచించు కళ్యాణ్ అది ఇది అంటే, కళ్యాణ్ ఒక మంచి మాట చెప్పాడు. ఇప్పుడు మీరు ఆడ పాయింట్ ఎత్తారండి, మీరు పాయింట్ ఎత్తి నేను మాట్లాడకపోతే నేను తప్పు చేసిన వాడిని అవుతాను, ఎందుకంటే అక్కడ బెనిఫిట్ అయింది నేను కాబట్టి నేను మాట్లాడాలనేసి ఏదైతే పాయింట్ చెప్పాడో క్లియర్ సూపర్గా చెప్పాడు అనిపించింది నాకు. అసలు హైలైట్ ఎక్సలెంట్ అనిపించింది నాకు, సూపర్ అంటే సూపర్ అనిపించింది అనమాట ఇక్కడ. సో ఇక్కడ పాయింట్ క్లియర్గా ఉండింది, <clears throat> Kalyan అక్కడ మాట్లాడడం కరెక్ట్, మాట్లాడకపోయింటే అందరూ తను నిజంగానే వాళ్ళిద్దరు కలిసి ఆడారేమో, బెనిఫిట్ పొందాడేమో అనుకుంటారు అనమాట. తర్వాత తీసుకున్నట్టయితే తనుజాకు సారీ చెప్పాడు. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి సో ఫైనల్గా రీతు గారు అయితే గెలిచారనమాట. రీతు గారు ఆబ్వియస్లీ రీతు గారు గెలిచారు. రీతు గారు గెలిచిన తర్వాత ఫ్లాంక్స్ అయితే ఏదైతే పెట్టారో భరణి గారు ఫ్లాంక్స్ తీసుకున్నారు. ఫైనల్ గా ముగ్గురు ఉన్నారు, Kalyan versus Immanuel versus Ritu Chowdary, వీళ్ళు ముగ్గురు ఉన్నారు అనమాట. సో ఇంతటితో అయిపోయింది. ఇంతటితో అయిపోయిన తర్వాత ఆ డే కూడా అయిపోయింది అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మాట్లాడుకుంటున్నారు భరణి సుమన్, వీళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ భలే ఉంటుందండి. వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ కూడా బాగుంటుంది. ఏంటంటే సుమన్ అన్న ఇద్దరం ఒకే రోజు గెలిచాము, ఇద్దరం ఒకే రోజు ఓడిపోయాము అంటే దివ్య గురించి మాట్లాడుకుంటున్నట్టు నాకు అనిపించింది. ఆ అమ్మాయి చూస్తే ఇలాగే ఇద్దరు ఇక్కడ కూడా తోడు దొంగలు, ఇక్కడ కూడా ఒక నేను వీడని నీడని లాగా ఇలా ఇలా ఉన్నారా అని అమ్మాయి అనుకుంటుందేమో అనేసి దివ్య గారి గురించి అన్నట్టు అనుకుంటున్నట్టు నాకు అనిపించింది అనమాట. పాయింట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు బాగానే మాట్లాడుకుంటున్నప్పుడు మళ్ళీ తనుజ గారు వచ్చి రాత్రి జరిగిన దాని గురించి రీతి ఇలా చేసింది, నాకు నచ్చలేదు, ఇలా చేసింది, అది ఇది అనేసి మళ్ళీ కొంచెం నెయ్యి పోసినట్టు అనిపించింది అనమాట. మండుతున్న మంటలు నెయ్యి పోసినట్టు అనిపించింది. ఎందుకంటే అంతటితోటి వదిలేయాల్సింది ఆ పాయింట్. ఎందుకు మరి తనుజ గారికి ఎందుకు అలాగా ఆ ఫీలింగ్ ఎందుకు వచ్చిందో తెలియదు పాయింట్ మరి. సో ఎందుకు తను అలా బిహేవ్ చేస్తుందో కూడా తెలియదు అనమాట. చూడాలి మరి ఎలా ఉంటుంది అనేసి. బట్ ఎందుకో నాకు తెలిసినంత వరకు తన టాప్ ప్లేస్ పోయిందని అనుకునిందో, తను గ్రహించగలిగిందో ఏమో, గేమర్ కాబట్టి గ్రహించగలిగిందేమో కానీ కొంచెం ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తను అలాగే మిస్టేక్స్ చేసుకుంటూ వెళ్తుంది అనేసి నా స్ట్రాంగ్ ఫీలింగ్. మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేయండి. సో అక్కడ తర్వాత ఇంతటితో అయిపోతుంది. ఇంతటితో అయిపోయిన తర్వాత మార్నింగ్ గార్డెన్ ఏరియాలో Sanjana versus Immanuel morning morning జరిగింది. ఇమ్మాన్యుయల్ మధ్య మంచి కన్వర్జేషన్ నడిచింది. ఈ కన్వర్జేషన్ ఏంటంటే సండే ఎపిసోడ్లో, సండేనో సాటర్డే ఎపిసోడ్లోని ఇమ్మాన్యుయల్ ఒక సాంగ్ పాడాడు కదా, సింహరాశిలో ఒక సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్లో కొన్ని లిరిక్స్ ఉంటాయండి. తల్లి పాలే విషయం అనే లిరిక్స్ ఉంటాయి. సో అది ఇమ్మాన్యుయల్ వాంటెడ్గా వాడాడు, నా వల్ల నీకు నెగిటివ్ అవుతుంది అనేసి నువ్వు అనుకుంటున్నావు అనేసి సంజన గారు ఫీల్ అవ్వడం, తీసుకురావడం అనేది అది చాలా అంటే చాలా రాంగ్. మనోడు నార్మల్గా మాట్లాడాడు. ఇందులో కూడా సుమన్ శెట్టి మరియు భరణి గారు తప్పుంది. ఈవిడంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి లిరిక్స్ మీనింగ్స్ ఏంటని అర్థం అడిగి అప్పుడు ఈవిడ తల్లి పాలే విషయం అంటే నేను నెగిటివ్ చేస్తున్నానా ఇమ్మాన్యుయల్ అనేసి ఆవిడ ఫీల్ అయిపోతా ఉన్నది. దాంతోపాటు ఫస్ట్ టాస్క్లో ఇమ్మాన్యుయల్ సంజన గారిని సెలెక్ట్ చేసుకోవడం, ఓడిపోవడం, ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ క్యారీ అవుతూనే ఉన్నాయి. తర్వాత ఇమ్మాన్యుయల్ వాష్రూమ్లోకి వచ్చి సుమన్ గారితో బాధపడుతూ ఎలా అంటే ఇవాళ టికెట్ ఫైనల్ జరగబోతుంది, సో ఇలాంటి జరగడానికంటే ముందు మార్నింగ్ మార్నింగ్ ఈవిడ ఇలా మాట్లాడడం నాకు ఎలా ఉంటుంది, నేను ఎమోషనల్గా నేను కొంచెం డౌన్ అయిపోనా అది ఇది ఏదైతే మాట్లాడారో సో గుడ్ అనిపించింది నాకు. ఇమ్మాన్యుయల్ మంచిగానే ఆలోచించాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే దానివల్లే ఓడిపోయాడు అంటే ఏమో చెప్పలే, 30% దానివల్లే కొంచెం ఆ మైండ్లో ఉండి కొంచెం సపోర్ట్గా అడగలేకపోవడము అది కొంచెం ఉండిపోయిందేమో అనేది నా పాయింట్ అనమాట. సో అంతటితో అయిపోయింది. తర్వాత సంజన గారు కొంచెం ఎమోషనల్గా కొంచెం ఏడుస్తూనే ఉన్నారనమాట. ఫైనల్గా వచ్చేసరికి టికెట్ ఫినాలే ఏదైతే ట్రోఫీ ఉందో ట్రోఫీని గురించి ఫైనల్ యుద్ధం అన్నమాట. ఇంకా ఫైనల్ లాస్ట్ ఏదైతే ఆ రోజు ఇమ్మని కాయిన్స్ టాస్క్ ఏదైతే నడిచిందో మనం లాస్ట్ ఎపిసోడ్లో కాయిన్స్ టాస్క్ అనేది లాస్ట్ ఇంక యుద్ధాలే, మొత్తం యుద్ధాలే. ఇంకా క్వాలిఫికేషన్, ఎలిజిబిలిటీ ఇవన్నీ ఏముండవు, ఎంటీ కళ్ళ కోసం పోరాడే ఉండవు, ఫైనల్గా యుద్ధాలే. ఇక్కడ ఏంటంటే కట్టు నిలబెట్టు అనే టాస్క్ అయితే నడిచింది. బ్రిక్స్ ఉంటే బ్రిక్స్ నిలబెట్టాలా, ఎవరు ఎక్కువ హైట్ ఉంటే బజర్ మోగే టైంకి వాళ్ళు విన్ అనమాట. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే సంజన గారిని మళ్ళీ సంచాలకులుగా పెట్టారు. ఇక్కడ సంజన గారు ఫెయిర్గా చేశారు, అన్ఫెయిర్గా చేశారంటే తనుజ గారు కూడా 2-3 సార్లు అంటే ఆ గీత దాటి చేతులు పెట్టారు. తర్వాత డిమాండ్ ఏదైతే డిమాండ్ ఎలిమినేట్ చేస్తున్నారో డిమాండ్కు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చింది. ఫైనల్గా ఏంటంటే కొంచెం డిమాండ్కి వెళ్ళి ఎక్కువ ఫోకస్ చేస్తుంది కాబట్టి డిమాండ్ చూసి demon out of the task అన్నారు. ఫస్ట్ రౌండ్లో వచ్చేసరికి కళ్యాణ్ గెలిచాడు. తర్వాత ఇమ్మాన్యుయల్ వర్సెస్ రీతు మధ్య జరుగుతుంది. సో ఇక్కడ ఇమ్మాన్యుయల్కు సపోర్టర్గా వచ్చేసరికి కళ్యాణ్ మరియు భరణిని తీసుకున్నాడు. రీతుకు సపోర్టర్గా తనుజ వర్సెస్ డిమాన్ తీసుకున్నారు అనమాట. ఇక్కడ పాయింట్ ఏం చెప్పాలంటే కొంచెం లక్ బేస్ కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే డీమన్ అంతంత గట్టి గట్టి కొట్టడము బ్రిక్స్ పట్టడానికి. ఇక్కడ చూసుకున్నట్టయితే భరణి మరియు కళ్యాణ్ మంచి మంచి ప్లేయర్సే, కొంచెం ఫిజికల్గా ఫిట్గా ఉన్న వాళ్ళ వీళ్ళు. ఎందుకంటే కొంచెం అదృష్టం లేకపోవడం, అక్కడ తనుజ గారు చిన్నగా అలా విసిరేసినా కానీ అక్కడ తగులుతుంది అనమాట. అక్కడ లక్ బేస్డ్ ఉంటుంది. ఫైనల్గా తీసుకున్నట్టయితే ఇమ్మాన్యుయల్ ఓడిపోయాడు, టికెట్ ఫినాలే నుంచి వెళ్ళిపోయాడు. వాష్రూమ్లోకి వెళ్ళేసి మనోడు ఫీల్ అవ్వడం, సంజన గారు వచ్చి ఓదార్చడం మంచి అనిపించింది. మళ్ళీ తర్వాత కళ్యాణ్ వాష్రూమ్లోకి వెళ్ళి ఏడ్చాడండి. ఏడ్చిన తర్వాత ఏడుస్తూనే ఉన్నాడు కళ్యాణ్. ఏడ్చిన తర్వాత మళ్ళీ లేచి ఫేస్ వాష్ చేసుకుంటుంటే తనుజ గారు వచ్చారు వాష్రూమ్లోకి. ఎందుకంటే తనుజ గారు బాల్ చేశారు కదా, అందుకే పడిపోయినాయి అనేసి తనుజ గారు వచ్చి ఏదైతే కొంచెం ఆవిడ బాత్రూమ్ ఎంట్రన్స్ లో నిలబడి కళ్యాణ్కి వెళ్ళి చూస్తున్న యాంగిల్ వీడియో ఏదైతుందో సూపర్ అనిపించిందండి నాకు, అసలు ఎక్సలెంట్ అనిపించింది. మనోడు వాష్ చేసుకుంటున్నాడు, ఫేస్ వాష్ చేసుకుంటున్నాడు. ఆవిడ వచ్చేసరికి అలా నిలబడేసి ఆ వీడియో ఆ యాంగిల్ కానీ ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ తను చూస్తున్న ఎక్స్ప్రెషన్స్ కానీ కళ్యాణ్ అక్కడ తను చేస్తున్న ఇది కానీ చాలా అంటే చాలా క్యూట్గా అనిపించింది. తర్వాత ఫైనల్గా మళ్ళీ బయటకు వచ్చాడు, ఇమ్మాన్యుయల్ ఓడిపోయాడు. ఇక్కడ ఇమ్మాన్యుయల్ ఫ్లాంక్స్ కూడా కళ్యాణ్కి వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే ఫస్ట్ రౌండ్ గెలిచారు కాబట్టి ఓటమి నుండి తప్పించుకొని రీతు చౌదరి గారు ఫైనల్ టాస్క్ కళ్యాణ్ తోటి అయితే యుద్ధంలో పాల్గొంటారు. ఇక్కడ పాయింట్ ఏం చెప్పాలనుకున్నానంటే ఇమ్మాన్యుయల్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఫైనల్గా ఉండాలనుకుంటున్నారు. బట్ నేను అనుకున్నది ఏంటంటే కళ్యాణ్ ఇమ్మాన్యుయల్కు టికెట్ ఫినాల్ చేయాలనుకున్నాడేమో అనిపించింది. ఎందుకంటే కొంచెం ఇమ్మాన్యుయల్ కొంచెం భయపడుతున్నాడు అండి. ఎందుకంటే ఫైనల్ 10వ వారంలో వచ్చాడు నామినేషన్లోకి, ఓటింగ్ లేదేమో, ఎలిమినేట్ అయిపోతాడని భయంతో ఉన్నట్టు అనిపించింది. కళ్యాణ్కి అవసరం లేదు, నేను అనుకోవడం Kalyan already he know what is he situation అనేది, టాప్ 1 or 2లో ఉన్నాను అనేసి. అందుకే ఇమ్మాన్యుయల్ కోసం టికెట్ ఫైనల్ గెలవాలనేసి ఇద్దరు ప్లాన్ వేసుకున్నట్టున్నారు. బట్ అల్టిమేట్ గా ఇమ్మాన్యుయల్ ఎలిమినేట్ అయిపోయారు. అక్కడ సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు కళ్యాణ్ కొంచెం ఎమోషనల్ ఏడుస్తుంటే, పిచ్చోడు ఏడో మాకు, నేనే ఫీల్ అవ్వలేదు, నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు, టికెట్ ఫినాలే కొట్టి చూపించు అది ఇది అంటే కొట్టి చూపిస్తానని చెప్పాడు. ఫైనల్ గా కొట్టాడు అనమాట. సో ఫైనల్ గా టికెట్ ఫినాల్ అయితే స్టార్ట్ అయింది. రీతు వర్సెస్ మన కళ్యాణ్ మధ్య అయితే జరిగింది. ఈ టాస్క్ కళ్యాణ్కి పాజిటివ్ గా ఉంటుంది, ఎందుకంటే స్పీడు ఈ టాస్క్ పేరు కూడా జయము నిశ్చయము అని పెట్టారు. స్పీడు కళ్యాణ్ ఫాస్ట్ గా ఉంటాడు, ఫిజికల్ గా కళ్యాణే ఉన్నాడు కాబట్టి కొంచెం కళ్యాణ్కే పాజిటివ్ అనమాట. బిగ్ బాస్ టీం వాళ్ళు ఆ ప్రాపర్టీ పెట్టినంత టైం కూడా పట్టలేదు ఈ టాస్క్, 5 నిమిషాలు అయిపోయింది. మనకు లైవ్ లో కాదు, మనకు ఇక్కడ ఎపిసోడ్లు ఏదైతే చూపించారో సేమ్ అంతే జరిగింది అనమాట. 5 మినిట్స్ లో అయిపోయింది. చాలా అంటే చాలా చెప్పారు. Activity area, living area, garden, ఇలా మూడు రకాల టాస్కులు, మూడు రకాల లేయర్లు దాటుకుంటూ వచ్చి రావాలన్నమాట. సో ఇక్కడైతే ఫైనల్ గా కళ్యాణ్ గెలిచాడు, టికెట్ ఫినాలే కొట్టాడు. సామాన్యుడు అసామాన్యుడిగా అని నేను ఎందుకన్నానంటే, ఏదైతే మనోడు ట్రోఫీ పెట్టుకొని ఇలా పైకి లేపాడు, లేపిన తర్వాత ఆ గూస్ బంప్స్ సీన్ అండి. తర్వాత సాంగ్ మనోడు డ్యాన్స్ వేయడం కానీ, ఆ సాంగ్ కానీ మన రామయ్య వస్తావయ్యలో ఉంటుంది కదా, ఇది రణరంగం జరగాల్సిందే యుద్ధం అనేసి. సో ఈ సాంగ్ కానీ కళ్యాణ్కి కానీ హ్యూజ్ ఎలివేషన్ అండి, చాలా పాజిటివ్. ఇక్కడ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కళ్యాణ్ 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 కళ్యాణ్, ఈ వీడియో మొత్తం కళ్యాణ్ అనమాట. స్టార్టింగ్ కళ్యాణ్ వర్సెస్ భరణి మధ్య జరిగిన గొడవ దగ్గర నుంచి కళ్యాణ్ భరణి గారితో హగ్ చేసుకునే దగ్గర వరకు చూడండి. ఎపిసోడ్ స్టార్టింగ్ భరణి వర్సెస్ కళ్యాణ్ జరిగింది. ఎపిసోడ్ ఎండింగ్ వచ్చేసరికి భరణి అండ్ కళ్యాణ్ హగ్ చేసుకున్నారనమాట. భరణి గారు కూడా హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే ఇది ఎక్కడ రీతు గారికి వెళ్తుందో, టాప్ 5 సినారియోస్ మారిపోతాయేమో అనేసి భరణి గారికి భయం ఉండింది. బట్ కళ్యాణ్ కొట్టడం వల్ల అందరు హ్యాపీగా ఉన్నారు అనేది నా పాయింట్ అనమాట. సో ఇలా జరిగింది. మొత్తానికైతే నేను అన్ని పాయింట్స్ కవర్ చేసినానని అనుకుంటున్నా. సామాన్యుడు అసామాన్యుడిగా అయిన రోజు, తర్వాత సంజన గారు సంచాలకులుగా ఫెయిల్ అయ్యారంటే ఫస్ట్ భరణి వర్సెస్ రీతు జరిగిన దాంట్లో ఫెయిర్గానే చేశారు. తర్వాత డీమన్ ఏదైతే కట్టు నిలబెట్టు అనే టాస్క్ జరిగిందో కొంచెం అన్ఫేర్ అనిపించింది నాకు. అంటే భరణి గారి మీద ఫోకస్ చేశారు, తనుజ గారిని అయితే చూడలేదు అనిపించింది అనమాట. తర్వాత ఫైనల్ గా తీసుకున్నట్టయితే ఏదైతే ఈ ఓవరాల్ ప్రాసెస్ ఏదైతే జరిగిందో అది కొంచెం మంచిగా అనిపించింది. ఈ ఎపిసోడ్ మొత్తం కళ్యాణే కనపడ్డాడు అనమాట నాకు. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియో చూసారు కదా, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మీరు సపోర్ట్, నాకు మీరు ఎన్ని రోజులు అయితే సపోర్ట్ ఇస్తారో అన్ని రోజులు నేను మంచి మంచి కంటెంట్ అయితే క్రియేట్ చేస్తాననేసి మీకు నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను. అలాగే మీ సపోర్ట్ నాకు ఉంటుందని కూడా నేను కోరుకుంటున్నాను అనమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. నేను మీ మిస్టర్ బైరెడ్డి.